ఈసారి జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో
అమ్మా, మా ట్యూషన్ మాస్టారు పెన్ను గుర్తుతో ఎలక్షన్ లో పోటీ చేస్తున్నారు. అతనికే ఓటేయ్.
ట్యూషన్ మాస్టర్ దిమాగ్ ఇట్లా ఖరాబ్ అయిందారా? ఎలక్షన్ లో నిలబడుతుండు.
ఏ ఎందుకు నిల్చోకూడదు? అతను మన పిల్లలందరికీ ట్యూషన్ చెప్తున్నాడా లేదా? అతను కాకపోతే ఇంకెవరు నిల్చుంటారు?
ఏమయ్యా, ట్యూషన్ మాస్టర్ కార్పొరేటర్ ఒకటేనా?
మా ట్యూషన్ మాస్టర్ ఎలక్షన్ లో పోటీ చేస్తున్నాడు.
ఎందుకు రాదానికి పనికి మాల పనులు? గెలిస్తే మాత్రం ఏం చేస్తాడంట? అందరూ పీకుడు కాలే. చల్,
ఈ సంవత్సరంకెళ్ళి మా అందరికి ఓట్లు వస్తున్నాయి, మేము మా మాస్టర్ కి ఓటేస్తాం.
అరే, మన పిల్లల్ని చదివించి దారికి తీసుకొచ్చాడు, అట్లాంటిది మన ఏరియాని డెవలప్ చేయలేడారా? నేను ఆయనకే ఓటేస్తా.
ట్యూషన్ మాస్టర్ ఎలక్షన్ లో నిలబడుతున్నట్టక్క.
ఎవరు నిలబడితే నాకేంది, నిన్న ఓటు గుణశేఖరన్నకే వేస్తా.
ఒక్కొక్క వాడికి నీళ్లకి మాత్రమే సంవత్సరానికి నలభై లక్షలు ఖర్చు పెట్టినారని పేపర్స్ చెప్తున్నాయి. కానీ వారానికి మూడు సార్లు మనం నీళ్ల కోసం కొట్టుకుంటున్నాం. ఇది ఒక వాటర్ ట్యాంక్, పోయిన సంవత్సరం పెట్టారు. దీని రేట్ ఎంతో తెలుసా?
ఎంత? ఈ ట్యాంక్ కి సిమెంట్ కి ఓ రెండు లక్షల దాకా అయి ఉంటది.
ఒక రెండు లక్షల ట్యాంక్ కి ఏడు లక్షల లెక్క చూపిస్తున్నారు. ఈ ఏరియాలో మటుకే ఇరవై నాలుగు వాటర్ ట్యాంకులు ఉన్నాయి. మనకి తెలియకుండానే మన వెనక ఎంత దోచుకుంటున్నారో తెలుస్తోందా?
ఏందన్నా ఇంత డబ్బు?
ప్రెసిడెంట్ ఎలక్షన్ లో ఖర్చు పెట్టి నీకు పంపించిండు. నా ఖర్చులకి ముప్పై పర్సెంట్, మిగతావన్నీ నా కోసం నీళ్లలా ఖర్చు పెట్టండి. ఖర్చు పెట్టి నన్ను గెలిపించాలే. ఏయ్, ఇంకో ఇరవై నాకు కావాలి ఇవ్వు.
అన్నా, ఈడ తక్కువ అవుతుంది, ఆడ ఎక్కువ అవుతుంది.
ఈ సంచి పెద్దదిరా, అచ్చం నీ నోరు లెక్క.
పోలీసు శాఖ వారి విజ్ఞప్తి, ఎన్నికల సందర్భంగా పార్టీల వాళ్ళు డబ్బు చూపించి ఓట్ల కోసం ప్రలోభ పెట్టగలరు. ఓటు కోసం డబ్బులు ఇవ్వడం తీసుకోవడం చట్టరీత్యా నేరం. మీ ఓటు చాలా అమూల్యమైనది, దాన్ని అమ్ముకోవద్దు. Water can.
పిడికిలు గుర్తు కోటే, పిడికిలు గుర్తు.
శుభ్రం లేని డ్రైనేజ్ నుంచి కంపే కాదు, మనుషుల్ని చంపే రోగాలు కూడా వస్తున్నాయి. దీనికోసం స్లమ్ బోర్డ్ డ్రైనేజ్ మెయింటెనెన్స్ సంవత్సరానికి ముప్పై ఐదు కోట్లు శాంక్షన్ చేస్తోంది. కానీ ఇక్కడ ఇక్కడ ఇలా తప్పులు జరగడానికి కారణం తప్పులు చేసే వాళ్ళు మాత్రమే కాదు, అది తప్పు అని చెప్పని మనం కూడా. మనం తప్పును ఎప్పుడు ఖండిస్తామో అప్పుడే ఇది మారుతుంది.
నా గుండెకి తగిలిన పెద్ద గాయం ఏంటంటే ఈ ఊరికి నేనేం చేయలేకపోయానే అని. నువ్వు నా ఆశయాన్ని నెరవేరుస్తావని నేను ఇంకా ప్రాణాలతో ఉన్నాను.
అమ్మా, పాస్ అయ్యానమ్మా.
తొలి రౌండ్ పూర్తయ్యేసరికి పబ్లిక్ పార్టీ అభ్యర్థి గుణశేఖర్ కి ఏడు వేల రెండు వందల ఒక్క ఓట్లు, జనబలం పార్టీ అభ్యర్థి మినల్ కుమార్ కి ఆరు వేల ఆరు వందల ముప్పై ఒక్క ఓట్లు,
ఇండిపెండెంట్ అభ్యర్థి విజయ రాఘవన్ కి రెండు వేల ఐదు వందల అరవై ఏడు.
ఏమ్మా అడిగేది నిన్నే. మా అన్న మిన్నల్ కుమార్ కి ఇంకా ఓట్లు రావాలి. ఏం చేస్తారమ్మా మీరు?
కొట్టానంటేనా పో అవతలకి.
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి గుణశేఖర్ పదివేల మూడు వందల నలభై ఒకటి, మిన్నల్ కుమార్ పదకొండు వేల అరవై, విజయ రాఘవన్ ఏడు వేల రెండు వందల నలభై ఒకటి.
చూస్తారా మజాకా?
మూడవ రౌండ్ ముగిసేసరికి
పబ్లిక్ పార్టీ అభ్యర్థి గుణశేఖర్ పదిహేను వేల ఐదు వందల ఒకటి.
చెప్పానా, అదిరింది లెక్క.
చక్రం పార్టీ అభ్యర్థి మిన్నల్ కుమార్ పదకొండు వేల నూట డెబ్బై ఒకటి. ఇండిపెండెంట్ అభ్యర్థి విజయ రాఘవన్ పదిహేను వేల ఐదు వందల ఎనిమిది.
అన్నా, మనం ఏడు ఓట్లతో గెలవలేదు, ఏడు ఓట్లతో ఓడిపోయాం.
నూట నలభై ఐదవ వార్డు అభ్యర్థి విజయ రాఘవన్ ఏడు ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు.
నేనొస్తాను నేనొస్తాను మీకోసం కదిలి, న్యాయాన్నే గెలిపిస్తాను న్యాయముగా నడిచి.
రేయ్, నీకే గట్లుంటే నేను చచ్చిపోయి ఉండాలి.
చచ్చావు కదా ఇందాక. అదే నీ టైం బాగుండి దేవుడి దేవుళ్ళు బతికిపోయావు.
ఆడ కాలేజీకి వచ్చిన రోజు నుంచే లొల్లి షురు అయిందన్నా. వచ్చిన మొదటి రోజే సూరన్నతో లొల్లి పెట్టుకున్నాడన్నా.
సూరిగాడిని కొట్టాడని సూరి కన్నాకి చెప్పి వాడిని కొట్టి కాలువలో పడేశారు. జనాలు వాడి మీద జాలి చూపించారు. అలా కొట్టచ్చా అసలు?
రేయ్, గట్లయితే నేను ఓడిపోనికి మొదటి కారణం మీరేరా.
నువ్వు ఒక న్యూస్ ని టీవీలో వేయించడానికి పర్మిషన్ తీసుకో అన్నా, నేను చూసుకుంటా.
ఏం న్యూస్?
సిటీలో పట్ట పగలే ఓ కార్పొరేటర్ దారుణ హత్య అని.
శత్రువు మనల్ని ఎదిరించి ఓడించేలోపే శత్రువుని మన గుప్పెట్లో పెట్టుకుని మనం మన గమ్యాన్ని చేరుకోవాలి. కానీ దానికన్నా ముఖ్యం మన శత్రువెవరో ముందు తెలుసుకోవాలి.
ఏ వార్డులో కూడా నాకు నా పార్టీకి తెలియకుండా ఒక్కటి కూడా శాంక్షన్ అవ్వకూడదు.
బాగున్నావమ్మా?
సార్, ఆ నూట నలభై ఐదో వార్డు కార్పొరేటర్ కాల్ మీద కాల్ చేస్తున్నాడు.
అన్నా ఏంటన్నా ఇది? ఆ ఇండిపెండెంట్ క్యాండిడేట్ మీకెందుకు కాల్ చేస్తున్నాడు?
సార్, నేను విజయ రాఘవాన్ని, నూట నలభై ఐదో వార్డ్ కార్పొరేటర్ని. ఇండిపెండెంట్ గా గెలిచిన మీ సపోర్ట్ లేని ఏది జరగదు సార్. మీ బ్లెస్సింగ్స్ కోసం కాల్ చేశాను. రాజకీయాల్లో మీరే నాకు రోల్ మోడల్ సార్. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు కావాలి సార్. మీరే నా ఇన్స్పిరేషన్. మీతో ఎప్పుడు టచ్లో ఉంటాను సార్. మీరే నాకు గైడ్ చేయాల్సిందే.
నువ్వు వెళ్ళే చోటు నీకు చాలా మంది చెడ్డవాళ్ళు ఎదురవ్వచ్చు. నువ్వెవ్వరికీ భయపడకు. ఎంతమంది చెడ్డవాళ్లున్నా వాళ్ళ మధ్యలో నువ్వు మంచివాడిలా ఉండు. ఎందుకంటే చెడ్డవాడు ఈ లోకాన్ని మాత్రమే గెలుస్తాడు, కానీ మంచివాడు ఆ చెడ్డవాడిని కూడా గెలుస్తాడు.
I'm happy to see you all. మొదటిసారి గెలిచిన కార్పొరేటర్లు ఎవరు? మీ పేరు?
Vijay Raghavan, నూట నలభై ఐదో వార్డ్ సార్.
మొదటిసారి వచ్చారు కదా, ఏదైనా ఫ్రెష్ ఐడియా చెప్పండి.
కార్పొరేటర్స్ కి శాంక్షన్ అయ్యే ఫండ్ నుంచి మేమందరం వార్డుకి ఎంత ఖర్చు పెడుతున్నామో ప్రజలందరికీ తెలియాలి సార్.
అర్థం కాలేదే.
ఎలాగైతే మన బ్యాంక్ పర్సనల్ అకౌంట్స్ లో డబ్బులు వేసినా లేక తీసినా డైరెక్ట్ గా మన ఫోన్ కి మెసేజ్ వస్తుందో, అలాగే ఒక్కొక్క ఏరియాలో ఒక్కో కార్పొరేటర్ కి ఒక్కో వర్క్ ఎంత శాంక్షన్ అవుతుందో, ఎంత ఖర్చు అవుతుందో ప్రజలకు మెసేజ్ వెళ్ళాలి సార్. బ్యాంకు నుండి డైరెక్ట్ గా మెసేజ్ వెళ్ళేట్టు నేను ప్రజలకి కనెక్ట్ చేయబోతున్నాను సార్. ఎంత వస్తోంది, ఎంత పోతుందన్న విషయం ప్రజలకు తెలియాలి సార్.
ఏమన్నా అందరికీ ఓపెన్ గా చెప్తావా? అందరం అందరి దగ్గర ఓపెన్ చేసుకుంటూ వెళ్ళామనుకో అందరం క్లోజ్ అయిపోతాం.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? దిమాకుంటే మాట్లాడుతున్నావా? కుసో కుసో.
కూర్చోండి కూర్చోండి, గొడవ చేయకుండా కూర్చోండి.
కొత్త కదా, అట్లనే ఉంటది.
ఏంటి కామెడీ చేస్తున్నారా? గవర్నమెంట్ ఎంత శాంక్షన్ చేసిందో, ఎంత ఖర్చు అయిందో, ఎంత మిగిలిందో ప్రజలకు ఎలా చెప్తారు మీరు? అదంతా పెద్ద ప్రాసెస్.
ఈ హెల్ప్ మీరు చేశారంటే మీరు చాలా పెద్ద విజయం సాధించినట్టే. మా ప్రజల గుండెల్లో ఎప్పటికీ అలా నిలిచిపోతారు సార్.
ఇలాంటి వేస్ట్ మాటలన్నీ ఇంకెవరికైనా చెప్పండి. మీరు చెప్పినవన్నీ చేయాలంటే మేయర్ గారి approval, corporation commissioner approval, zonal chairman approval కావాలి. అయ్య బాబోయ్, చెప్పడానికే అలుపు వచ్చేసింది చూసారు మీరు.
సార్, ఇతని పేరు కుటుంబరావు. నూట నలభై నాలుగు, నూట నలభై ఐదు, నూట నలభై ఆరు ఈ మూడు వార్డులకు రోడ్స్ లైట్స్ కాంట్రాక్టర్. ఇతని పేరు చలంగారు, చెత్త డ్రైనేజ్ కాంట్రాక్టర్. ఇతని పేరు పురుషోత్తం సార్, నీళ్ల కాంట్రాక్టర్. వీళ్ళ ముగ్గురు మీకు right hand, back hand, left hand అయితే కరెక్ట్ గా ఉంటుంది సార్. సార్కి నేను చెప్పేది అర్థమైందనుకుంటా. కష్టపడకుండా సంపాదించుకోవచ్చు.
మిస్టర్ కుటుంబరావు, మన ఈ వార్డులో మొత్తం ఐదు వీధులున్నాయి. నూట యాభై మీటర్ల రోడ్డు వేయాలి. ఎంత వర్షం వచ్చినా వచ్చే టెన్ ఇయర్స్ వరకు స్ట్రాంగ్ గా ఉండాలి. ఇక్కడ యాక్చువల్లీ నలభై రెండు కరెంట్ స్తంభాలు ఉండాలి, కానీ ఉన్నవి ఇరవై ఏడు. అందులో తొమ్మిది పనిచేయట్లేదు. ఇక నుండి ఆరు నుండి ఏడు లోపలే చెత్త క్లీన్ చేసేయాలి. స్కూల్ పిల్లలు లేచి స్కూల్కి బయలుదేరే లోపలే ఈ పని అయిపోవాలి. గాలి గట్టిగా వీస్తే రాలిన ఆకులు ఎగరాలి తప్ప చెత్త కుండీలో చెత్త ఎగరకూడదు.
సార్, ఒకవేళ తుఫాను వస్తే?
తుఫాన్ వచ్చినా సరే అక్కడ ఎగరడానికి చెత్త ఉండకూడదు. మిస్టర్ పురుషోత్తం, వారానికి నాలుగు వాటర్ ట్యాంకులు రావాలి, కానీ రెండే వస్తున్నాయి. ఇంతకు ముందు సంగతి నాకు అనవసరం, కానీ ఇప్పటి నుంచి వారానికి నాలుగు వాటర్ ట్యాంకులు రావాలి. నేను ఇప్పుడు చెప్పిన దానికి బడ్జెట్ ఎంత అవుతుందో రిలాక్స్డ్ గా వర్కౌట్ చేసి చెప్పండి.
దానికెందుకన్నా వర్కౌట్ చేసుడు? నోట్లు లెక్కలతో చెప్పేయచ్చు. రోడ్ నీకు ఒక ఐదు అవుతుందన్నా, నీకు నాకు మన ఏరియా వాళ్ళకి ఓ నాలుగు వేసుకోండి. తర్వాత పోలీస్ స్టేషన్, కార్పొరేషన్ కమిషన్ అని ఓ మూడు పెట్టుకోండి. మొత్తంగా ఓ పన్నెండు లక్షలు అవుతుంది. ఇక స్ట్రీట్ లైట్లు ఒకటి నలభై రెండు రూపాయలు, ఎనభై వేసుకోవచ్చు మనం. అట్లాగే వారానికి నాలుగు బల్బులు పోయినాయి అని మనం నొక్కేచానా, ఇంకా వైర్లు పోయినాయి అయిపోయినాయి అని చెప్పి సంవత్సరానికి ఎట్లా లేదన్నా నాలుగు లక్షలు నొక్కేచానా.
ఒక ట్యాంకర్ పదిహేను వందల రూపాయలు కాంట్రాక్టర్ కి ఇచ్చేస్తే రెండు వేల ఐదు వందలు సంపాదించొచ్చు.
ఈ సెటప్ అంతా కలిపి పన్నెండు లక్షలు వస్తాయి. మనం పదిహేనుకు రౌండ్ చేద్దాం.
సార్, ఈ చెత్తదంతా మనం డిసైడ్ చేసేదే సార్. ఉన్న చెత్తని లేదని చెప్పొచ్చు, లేని చెత్తని ఉండదని చెప్పొచ్చు. అంతా మనం చెప్పేదే సార్. వీళ్ళలా కాదు నా డిపార్ట్మెంట్. బడ్జెట్ ఇంత అని చెప్పండి సార్, సాలిడ్ గా థర్టీ పర్సెంట్ ఇస్తా మీకు.
అయితే మిస్టర్ కుటుంబరావు, రోడ్డుకు ఒక ఐదు, లైట్కు ఒక రెండు లక్షలు. మిస్టర్ పురుషోత్తం, మీకు ఒక ట్యాంక్ పదిహేను వందలు ఇస్తున్నాను. దీని ప్రకారంగా వర్కౌట్ చేయండి. ఎక్స్ట్రా ఏమన్నా అయితే అఫీషియల్ గా చూసుకుందాం. చెత్త నువ్వు డిసైడ్ చేసేది నేను డిసైడ్ చేసేది కాదు. గవర్నమెంట్ ఎంత అమౌంట్ శాంక్షన్ చేసిందో ఆ అమౌంట్ లోనే పని అయిపోవాలి.
ఇందులో కమిషన్లు కూడా కుదరదు, ఇంకా మాకేం మిగులుతుందన్నా?
మీరు న్యాయంగా పనిచేస్తే మీ ముగ్గురికి న్యాయంగా లాభం వస్తుంది.
సార్, ఏంటి సార్ కామెడీ చేస్తున్నారా? ఏమా ఏంటిది అంత కొత్తగా మాట్లాడుతున్నాడు?
ఈ ఏరియాలో పది పదిహేనేళ్లుగా మేం గీ లెక్కలోనే పనిచేస్తున్నాం తెలుసా. మీకు మాకు మధ్యలో చాలా మంది ఉంటారు. వాళ్ళ గనక కోపం వస్తే ఏమైతుందో ఎరకనా? అరే మంచి ఏరియానా, బాగా సంపాదించుకో, టక్కా టక్కా శాంక్షన్ అయితే.
నేను చెప్పిందే బడ్జెట్. మీ వల్ల అవుతుందా లేదా చెప్పండి, లేదా నేను చూసుకుంటాను. ఏమంటారు? ఇంకా ఒకే వారంలో నేను ఏ చేంజ్ అయితే కోరుకుంటున్నానో అది నా కళ్ళకు కనపడాలి.
ఏంద్రా అన్న అందరి నోట్ల కేక్ పెడుతుండో, నా నోట్లో కూడా పెడతాడంటావా లేదా?
ఆల్రెడీ వాడు పెట్టిండు కదన్నా.
మీరందరూ నా వల్లే కదా గెలిచారు, అయితే నేనే తినాలి. ఏంటి ఓడిపోయిన వాళ్ళంతా వచ్చారు? మిమ్మల్ని రా పోరంబోకు వెదవల్లారా? నేనిచ్చిన డబ్బులు కరెక్ట్గా డిస్ట్రిబ్యూట్ చేశారా?
చేసినామన్నా, నువ్వు చెప్పినట్టే అందరికీ పంచినాం. రేయ్ చెప్పురి.
అవునన్నా, సగం మనోళ్ళకి సగం ప్రజలకి పంచి ఓడిపోయామన్నా.
అబద్ధం చెప్పేవాడి బలం ఎదుటివాడికి నిజం తెలియనంత వరకేరా గుణశేఖర్. ఒక్కసారి తెలిసిందనుకో నిన్ను కుక్క కన్నా హీనంగా చూస్తాడు.
నాకు ఒక పర్మిషన్ కావాలి. కార్పొరేటర్ని మర్డర్ చేయాలనుకుంటున్నా.
న్యూస్ క్రియేట్ చేసే లెవెల్లో నువ్వు లేవు. నేను చెప్పింది మాత్రమే చేయాలి. గుణశేఖర్, యాభై సీట్లు మనం ఓడిపోయాం. అందులో తొమ్మిది మంది ఇండిపెండెంట్లు. ఆ రాఘవతో మాట్లాడి మన పార్టీలో చేరమను.
ఏంటవి?
ఇక్కడ మొత్తం తొమ్మిది వేల ఇరవై ఒక్క ఫ్యామిలీలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళకున్న ప్రాబ్లం కనుక్కొని సాల్వ్ చేయడానికి తొమ్మిది వేల ఇరవై ఒక్క ఫైల్స్ క్రియేట్ చేస్తున్నా.
ఒక్కో ఫ్యామిలీని మీట్ చేసా, అది అసలు పాసిబుల్ అవుతుందా? వాళ్ళు ప్రాబ్లమ్స్ చెప్పడం మొదలు పెడితే ఐదు నిమిషాలేంటి, ఐదు గంటలు కూడా సరిపోదు. ఏమంటారు టైలర్ గారు?
ఏమయ్యా, ఆ ట్యూషన్ మాస్టర్ని చూసినవా? సూపర్ గా గెలిచిండు. మంచిగా చేస్తాడు అనుకుంటా.
అందరూ ఒకలాంటి వాళ్ళనే. అతను మాత్రం ఏం చేస్తాడు? రెండు రోజులు చెత్త ఏరుకొని నలుగురిని పాస్ చేయించగానే వాడేదో పెద్ద తోపని వాడికి ఓటేసి కార్పొరేటర్ని చేశారు. ఇంతకు ముందున్న కార్పొరేటర్ జూబ్లీహిల్స్ లో బంగ్లా కట్టాడు, ఈడు కడతాడు.
ఈ ఏరియాలో ఉన్న ప్రజల ప్రాబ్లమ్స్ ఏంటో తెలుసుకోవడానికి చిన్న సర్వే చేస్తున్నాను. మీ ఇంట్లో కానీ బయట కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాను.
మా ఇంట్లో మస్తు ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అవన్నీ మీకు చెప్పాలంటే.
ఆగవే.
ఏం కావాలయ్యా?
మీకేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో చెప్తే.
మాకున్న ప్రాబ్లమే ఇప్పుడు నీలాగా ఇంతకు ముందు ఉన్నోళ్ళు. నువ్వు కరెక్ట్ గా ఉండు, అన్ని కరెక్ట్ గా ఉంటాయి. అయినా వీళ్ళ మధ్య నువ్వు కరెక్ట్ గా ఉంటావని నాకు నమ్మకం లేదు.
మీరు ఈ ఏరియాలో ఏమన్నా మార్చాలనుకుంటున్నారా? మీ ఇంట్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నాయా? మీ కుటుంబాన్ని నడిపేంత సంపాదన మీకు వస్తుందా?
బిడ్డ, ఈ సమోసాలు అమ్ముకొని ఎట్లనో బతుకుతున్నా. ఈ రౌడీగాలు వచ్చేసి మామూలు అడగబడతీరి. పోలీసులు చేద్దామంటే వాళ్ళు వీళ్ళకంటే ఎక్కువ అడగబడతీరి. ఏం చేయాలనో అర్థమైతలేదు. ముంజాత నువ్వు దీన్ని మార్చాలే బిడ్డ.
నా ఇంటి సమస్యలు అడగడానికి నువ్వెవడో? మా పార్టీ వాళ్ళు నీ మీద మస్తు గుస్సు అవుతున్నారు. వాళ్ళ చేతికి దొరకకు సంపుతారు.
సారు, ఆయన మాటలేం పట్టించుకోకండి, పని లేక గట్ల ఒర్రుతుండు. మీ కాలు మొక్కని ఏదైనా పని ఉంటే చూపించండి సారు.
ఓం నమ శివాయ. నిజం చెప్పాలంటే నాకు లోపల గాలిపోతుంది. పోరగాళ్ళు నిన్ను అప్పుడే వేసేసి ఉండాల్సింది, అనవసరంగా వదిలేసిర్రు. నువ్వు బతికిపోయినావు. సరే, జరిగింది జరిగిపోయింది. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే వెంటనే మా పార్టీలోకి వచ్చాయి. పెద్ద ఆయన కూడా గదే కోరుకుంటుండు. పార్టీ కోసం అందరం కలిసి పనిచేద్దాం. మంచి ఫ్యూచరు, మస్తు కమాయించొచ్చు.
వద్దు సార్, నేను ఒంటరిగానే వర్క్ చేస్తాను.
ఒంటరిగానా? ఒంటరిగా అంటే
సింగిల్గా.
సింగిల్ గానా? చచ్చిపోతావు, కుక్క సావు చేస్తావు.
ఒక కార్పొరేటర్ ఆఫీస్కి వచ్చి ఒక ఎక్స్ కార్పొరేటర్ యాక్టివ్ కార్పొరేటర్ని బెదిరిస్తే section five nought six one, section five nought six two కింద లోపల తీసుకెళ్ళి పడేస్తారు. కెమెరా, అందులో వీడియో మాత్రమే కాదు, ఆడియో కూడా రికార్డ్ అవుతుంది.
నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు అసలు కెమెరాలో పెట్టలే, ఎందుకంటే నేను చేసే అన్ని గలీజ్ పనులేగా. అయితే నీ సమాధానం?
సమాధానం ఒకటే, రహదారి నాది.
ఇది అట్లే చెప్పేమంటావా?
నేను చెప్పేది కూడా కలిపి చెప్పండి. స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుండి కాలేజ్కి వెళ్ళే పిల్లల వరకు అందరి చేతుల్లో గంజాయి. ఈ వార్డుకి మాత్రమే కాదు, మొత్తం అన్ని వార్డులకి కలిపి మీకు సంబంధించిన మనుషులే గంజాయి సప్లై చేస్తున్నారని నాకు తెలుసు. మీరు అనుకుంటే.